అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రయే నమః. దేశంలోనే కాకుండా ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన శైవక్షేత్రం అమర్నాథ్. అచ్చం అలాగే ఎత్తైన గుట్టలు, లోతైన లోయల మధ్య వెలిసిన శైవక్షేత్రం దక్షిణ భారతదేశంలో సైతం ఒకటి ఉందన్న విషయం చాలామందికి తెలియదు. కానీ మన నల్లమల అడవుల్లో శ్రీశైలానికి దగ్గరలో ఉంది. సుమారు 300 అడుగుల ఎత్తు నుంచి పరవళ్ళు తొక్కే గంగమ్మ తల్లి ఎత్తైన కొండల మధ్య వెలిసిన దివ్య క్షేత్రమే సలేశ్వరం. నాగర్ కర్నూలు జిల్లా పరిధిలో నల్లమల అడవుల్లో వెలిసిన పరమ పవిత్ర శక్తివంతమైన శైవక్షేత్రం. అటు భక్తులను, ప్రకృతి ఆరాధకులను, సాహసికులను మైమర్పించే క్షేత్రం సలేశ్వరం. నల్లమల అడవుల్లో సాగించే ప్రయాణం ఆద్యంత ఆహ్లాదకరం. ఎత్తైన కొండలు, ఆ వెంటనే లోయలు, పక్షుల కిలకిల రావాలు, దట్టమైన అడవి ప్రాంతాన్ని దాటుకుంటూ సాగించే ప్రయాణంలో అనేక అనుభూతులు ఉంటాయి. ప్రతి ఏటా మార్చి, ఏప్రిల్ నెలల్లో ఇక్కడ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. దారి పొడవునా అడవి అందాలు, ప్రముఖ శైవక్షేత్రాలు, కనువిందు చేసే జలపాతాలు, అనేక రకాల వన్యప్రాణులు యాత్రికులను ఇట్టే కట్టిపడేస్తాయి. దాదాపు 35 కిలోమీటర్ల పొడవున దట్టమైన అడవిలో సాగే యాత్రలో 3 కిలోమీటర్ల కాలినడకనే కొండలు, గుట్టలు దాటుకుంటూ సలేశ్వరం ఆలయానికి చేరుకోవాల్సి ఉంటుంది. దక్షిణ భారత అమర్నాథ్ యాత్రగా పేరుగాంచిన సలేశ్వరం సాహసయాత్ర విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాము. నిజానికి ఈ క్షేత్రం ఎప్పటికీ ఎవరికీ తెలియదు. పురాణ కాలం నుంచి ఈ క్షేత్రం ఉన్నట్లు కథనాలు ఉన్నాయి. తపస్సు చేసుకునే వారికి ఇది అనువైన స్థలమని పలువురు పండితులు పేర్కొంటున్నారు. ఈ చుట్టుపక్కల అడవుల్లో, గుహల్లో ఎందరో తపం ఆచరిస్తూ ఉంటారని ప్రతీక. అయితే ఇక్కడి ఆదివాసీల కథనం ప్రకారం 5-6 శతాబ్దాల క్రితం ఈ క్షేత్రాన్ని తమ పూర్వీకులు కనుగొన్నారని వారు చెబుతున్నారు. అప్పటి నుంచి లింగమయ్య ఆలయంలో ఆదివాసీలు పూజారులు. సలేశ్వరంలో వెలిసిన లింగమయ్యను భక్తులు తాకినప్పుడు కదులుతున్నట్లుగా అనిపిస్తుంది. అందువల్లే కదిలి లింగమయ్యగా ఆదివాసీ పెద్దలు చెబుతూ ఉంటారు. ప్రతి ఏడాది చైత్రశుద్ధ పౌర్ణమి ఆదివాసీలు ప్రత్యేక దినంగా భావిస్తూ ఉంటారు. పౌర్ణమి రోజు అర్ధరాత్రి ఆలయం ఎదుట ఉన్న గుండంలో చంద్రకాంతి పడడం వలన ఆ కాంతిలో పుణ్యస్నానాలు చేస్తే శుభం జరుగుతుందనే భక్తుల నమ్మకం. 280 అడుగుల పైనుంచి జాలువారి జలపాతం పర్యాటకులకు కనువిందు చేస్తుంది. అక్కడనే మరో గుహలో శనేశ్వరుని ఆలయం. చాళుక్యులు, చోళులు, పాండ్యులు, జైన, బుద్ధ, వైష్ణవుల కాలంలో చెక్కిన రాతి విగ్రహాలు ఉన్నాయి. సలేశ్వరం వద్ద జాలువారి జలపాతం రెండు కొండల మధ్య సహజ సిద్ధంగా లింగాకారంలో గుండంగా ఏర్పడింది. దీని లోతు సుమారు 100 అడుగులు ఉన్నట్లు ఆదివాసీలు చెబుతారు. జలపాతం చూసేందుకు భక్తులు వివిధ ప్రాంతాల నుంచి ఉత్సాహంగా తరలి వస్తూ ఉంటారు. నల్లమల అడవి మార్గంలో కాలినడకన చేరుకున్న భక్తులకు సుమారు 280 అడుగుల పైనుంచి జాలువారి జలపాతం ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుంది. అయితే జలపాతం ఎక్కడి నుంచి పారుతుంది ఇప్పటికీ ఎవరికీ అంతు చిక్కడం లేదు.
ఇక్కడ అన్ని కాలాల్లోనూ నీరు పైనుంచి జాలువారుతూనే ఉంటుంది. ఇదిలా ఉండగా మండు వేసవిలో నెమ్మదిగా జాలువారే జలపాతం భక్తులు పెరుగుతున్న కొద్దీ జలపాతం మరింత పెరుగుతుందని ఇక్కడ ఆదివాసీల నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చిందంటే అరుణాచల శివ అని కామెంట్ చేయండి.